జై Gurudeva Datta. Welcome to Gurudatta channel. Thank you very much for watching this channel videos. జై గురుదత్త, జై గురుదేవ దత్త. మనము ఈరోజు చేసుకోబోయే టాపిక్ అండి, ఆత్మజ్ఞానంతో బ్రహ్మానంద ప్రాప్తి ఎలా పొందాలి అనే విషయము జ్ఞాన సముపార్జన భాగంగా మనం చేసుకోబోతున్నామండి మన గురుదత్త ఛానల్లో. వీడియోలోకి వెళ్దామండి. మనుషుని శరీరం ముందు మూడు దేహములుంటున్నది శాస్త్రవచనం. వాటిని స్థూల, సూక్ష్మ, కారణ దేహాలుగా పేర్కొన్నారు. కారణదేహమందు అనేక జన్మార్జిత పాపపుణ్యముల వాసనలు బీజ రూపంలో ఉంటాయి. వాటి ప్రభావము మానవుని ఆలోచన స్వభావము పైన గట్టిగా ఉంటుంది. అవి తొలగించాలంటే సూక్ష్మదేహంలో మార్పు రావాలి. అందుకు స్థూల దేహంతో అభ్యాసం చేయాలి. బయట విషయాలపై తిరుగాడు మనసును అరికట్టి లోనికి చూచేలా చెయ్యాలి. దీనినే అంతర్ముఖం అంటారు. నేను ఎవరు అనే ఆలోచన నిరంతరం చేయమన్నారు రమణ మహర్షుల వారు. ఈ ఆలోచన వలన మనలో ఉన్న అహంకారం నశించి అందరిలోనున్న నేను తెలుస్తుంది. ఈ అభ్యాసం ద్వారా క్రమంగా మనస్సు తేలికపడి ఆత్మజ్ఞానం కలుగుతుంది. ఆ ఆత్మజ్ఞానంతో అనేక జన్మార్జిత వాసనలు నశిస్తాయి. ఆత్మానుభూతితో ఎల్లప్పుడూ బ్రహ్మానందంతో ఉంటాడు జీవుడు. ఈ ఆనందం శాశ్వతమైనది. ఇదే జీవుని అంతిమ లక్ష్యం కావాలని తాను అనుభవిస్తూ ఇతరులకు బోధించారు రమణ మహర్షి. వీటన్నింటికీ మూలము భక్తి. పరమాత్మ సర్వత్రా ఉన్నాడన్న విశ్వాసం. దీనికి జంతు, జాతి, కుల, మత, సాంప్రదాయ, వర్ణ వ్యవస్థలతో, ఆచార్య వ్యవహారములతో నిమిత్తం లేదు. ఎవరైనా భక్తి విశ్వాసాలపై అలవర్చుకోవచ్చును. ప్రహ్లాదుడు, విభీషణుడు మొదలైన రాక్షసులైనను భక్తులు కాలేదా? గజేంద్రుడు, హనుమంతుడు, జాంబవంతుడు మొదలైన జంతువులు భక్తులు కాలేదా? సంపాతి, జటాయువు పక్షిజాతి చెందిన వారైనప్పటికీ భక్తులు కాలేదా? గుహుడు, విదురుడు తక్కువ జాతి వారైనను భక్తులు కాలేదా? కావున భగవంతునికి కావలసింది భక్తి గాని కుల ధన విద్యారూపములు కావు. ఇవి మానవుడు తనకు తాను సృష్టించుకున్న వివక్షలు. అందరూ పరమాత్మ సృష్టిలోని పాత్రధారులే.
ఈ ఈ వివక్షత నుండి బయటపడితే గాని విశేష భక్తి అలవడదు. లేకపోతే భక్తి ఒక నటనగా ఉంటుంది. జగన్నాటక సూత్రధారికి ఇది తెలియదా? తన అంతరాత్మకు ఇది తెలియదా? ఈ ఆర్భాటం తనకు తాను మోసం చేసుకుంటూ ఇతరులను మోసగించడమే అవుతుంది. భగవద్భక్తి విషయంలో జీవునికి పూర్తి అవగాహన ఉండాలి. కావున గృహస్థుడైనను సన్యాసి అయినను బ్రహ్మచారి అయినను ముందుగా తన హృదయమును శుద్ధి చేసుకుంటే కాని భక్తుడు కాలేడు. హృదయ శుద్ధి లేక ఎన్ని పూజలు పునస్కారాలు చేసినా వాటిని పరమాత్మ స్వీకరించడు. ముక్తి పొందాలంటే ముందుగా భక్తి కావాలి. ఆ భక్తి ద్వారానే మనం భక్తి చేస్తూ వెళ్తూ ఉంటే మనకు ఆ తర్వాత వచ్చే జ్ఞాన సముపార్జనలో భాగంగా జ్ఞానం సముపార్జించుకున్నప్పుడు ఇంకా ఏమి చెయ్యాలి అనే విషయం మనకు అర్థమవుతుంది. అర్థమైనప్పుడే మనలో ఏ మనలను ఆటంకపరిచే ఏ వాసనలు ఉన్నవో వాటిని ఒక్కొక్కటిగా మనము దూరం చేయవలసిన అవసరం ఉంటుంది. అలా దూరం చేసినప్పుడే మనకు అర్థమవుతుంది ఈ భక్తి వలన వచ్చిన లాభం ఏంటిది అనేది. అలా దూరం చేసుకున్న వారే భక్తిని పూర్తిగా సద్వినియోగం చేసుకున్న వారు అవుతారు. అలాగే రాను రాను జ్ఞాన సముపార్జనలో ధ్యానం చేయాలి. ఆ ధ్యానంలో విజయం ఒక రోజు రాదు. పరిపూర్ణ సిద్ధి పొందే మార్గం సుదూరమైనది మరియు క్లిష్టమైనది. భగవంతునిపై మనసు కేంద్రీకరించాలని మనం ధ్యానంలో కూర్చున్నప్పుడు మనకు చాలాసార్లు తెలిసేది ఏమిటంటే మనసు ప్రాపంచిక సంకల్ప వికల్పాలలో భ్రమించిపోతుంది. దీన్ని ఎదుర్కోవడానికి ధ్యాన ప్రక్రియలో ఉన్న మూడు అంచెలని అర్థం చేసుకోవలసిన అవసరం ఉంది. బుద్ధి యొక్క విచక్షణ శక్తితో మనం ఈ ప్రపంచం మన లక్ష్యం కాదు అని నిర్ణయించుకోవాలి. కాబట్టి మనం బలవంతంగా మనస్సుని ప్రాపంచికత్వం నుండి వేరు చెయ్యాలి. దీనికి పరిశ్రమ అవసరం. మరలా బుద్ధి యొక్క విచక్షణ శక్తి చే భగవంతుడు మాత్రమే మనవాడని అర్థం చేసుకొని మరియు భగవంతుడిని పొందడమే మన లక్ష్యంగా చేసుకోవాలి. కాబట్టి మనసుకు తిరిగి తెచ్చి భగవంతునిపైనే కేంద్రీకరించాలి. దీనికి కూడా పరిశ్రమ చాలా అవసరం. మనస్సు భగవంతుడి నుండి వేరుగా వచ్చేసి మరలా ప్రపంచంలో తిరుగాడుతుంటుంది. దీనికి శ్రమ అవసరం లేదు, దానికదే అనాయాసంగా అయిపోతుంది. ఎప్పుడైతే ఈ మూడవది దానికదే అయిపోతుందో సాధకులు తరచుగా నిరాశపడతారు. భగవంతునిపై మనసు కేంద్రీకరించడానికి నేను చాలా ప్రయత్నించాను, కానీ మనసు తిరిగి ఈ ప్రపంచంలోకి వెళ్ళిపోతుందని నిరాశపడవద్దు.
మనస్సు బహు చంచలమైనది. మనం ఎంత ప్రయత్నించినా అది సహజంగానే తన ఆసక్తి ఉన్న చోటికి వెళ్ళిపోతుంది. కానీ అది చంచలమైపోయినప్పుడు తిరిగి మరొకసారి ఒకటవ రెండవ ఉపాయం అవలంబించాలి. మనసుని ప్రపంచం నుండి దూరంగా తీసివేయాలి మరియు తిరిగి భగవంతునిపై కేంద్రీకరించాలి. మరలా మూడవ పని దానికదే అయిపోతుంది అని మనకు అనుభవంలోకి వస్తుంది. మనం నిరాశ చెందకుండా మరలా ఒకటవ రెండవ ఉపాయాలు ఉపయోగించుకోవాలి. ఈ సాధనని మరలా మరలా చేయాలి. అప్పుడు క్రమక్రమంగా భగవంతుని పట్ల మనసు యొక్క మమకార ఆసక్తి పెరగడం మొదలవుతుంది. అదే సమయంలో ప్రపంచం మీద వైరాగ్యం కూడా పెరుగుతుంది. ఇది జరిగే క్రమంలో ధ్యానం చేయడం ఇంకా ఇంకా సులువు అవుతుంది. కానీ ప్రారంభంలో మనసుకి క్రమశిక్షణలోనికి తెచ్చి పోరాటానికి సిద్ధపడాలి. ప్రశాంత మనసాం హేనం యోగినాం సుఖముత్తమం ఉపైతి శాంతరాజసాం బ్రహ్మభూతమకల్మషం. మనసు ప్రశాంతంగా ఉన్నవాడు, ఆవేశ ఉద్వేగాలు శాంతించినవాడు, పాపరహితుడు మరియు అన్నింటినీ భగవత్ సంబంధంగా చూసేవాడు అయిన ఆ వ్యక్తిని అత్యున్నత అలౌకిక ఆనందం లభిస్తుంది. అది ఆత్మజ్ఞానము లభించిన వారికి లభిస్తుంది. మనసుని ఇంద్రియ విషయం నుండి ఉపసంహారం చేసి భగవంతుని యందే స్థితం చేయటానికి అభ్యాసం చేయటాన్ని సాధించిన యోగికి ఆవేశ ఉద్వేగాలు నశిస్తాయి మరియు మనసు పరమశాంతిని పరమానందాన్ని పొందుతుంది. ఇంతకుముందు భగవంతుని యందు నిలపడానికి పరిశ్రమించవలసి వచ్చేది, కానీ ఇప్పుడు సహజంగానే ఆయన వద్దకు పరుగు తీస్తుంది. ఈ స్థితిలో ఉన్నతమైన ధ్యానపరుడు అన్నింటినీ భగవత్ సంబంధంగా చూస్తాడు. నారద మహర్షి ఇలా పేర్కొన్నాడు: తత్ప్రాప్య తత్ ఏవావ లోకాయ తత్ ఏవ శృణోతి తత్ ఏవ భాషయతి తత్ ఏవ చింతయాంతి. ఎల్లప్పుడూ భగవంతుని యందే ప్రేమతో మనసుని ఏకం చేసిన భక్తుని అంతఃకరణ ఆయన యందే నిమగ్నమై ఉంటుంది. అటువంటి భక్తుడు ఎల్లప్పుడూ ఆయననే చూస్తూ ఉంటాడు, ఆయన గురించే మాట్లాడుతాడు మరియు ఆలోచిస్తుంటాడు. ఎప్పుడైతే మనస్సు ఈ విధంగా భగవంతుని యందే నిమగ్నమవుతుందో ఆత్మ తనలో కూర్చొని ఉన్న భగవంతుని అనంతమైన ఆనందాన్ని రుచి చూడడం ప్రారంభిస్తుంది.
సాధకులు తరచుగా అడుగుతుంటారు, తాము ఎంత పురోగిస్తున్నామో, ఎంత పురోగమిస్తున్నామో, అంటే ఎంత డెవలప్ అవుతున్నామో, సాధన ఎంత పురోగతి, ఎంత ముందుకెళ్తుందో ఎలా తెలుసుకోవడం అని. దీనికి సమాధానం ఈ శ్లోకంలోనే నిక్షిప్తమై ఉంది. మన అంతర్గత అలౌకిక ఆనందం పెరుగుతూ ఉన్నప్పుడు అది మన మనస్సు నియంత్రించబడుతుందనడానికి మరియు మన అంతఃకరణ ఆధ్యాత్మిక పురోగతి సాధిస్తుందనుకోవడానికి ఒక నిదర్శనం. ఇక్కడ మనము శాంతరాజసం మరియు అకల్మషం అయినప్పుడు మనము బ్రహ్మానుభూతి, బ్రహ్మానందం పొందుతాము, దానికి అర్హత సాధిస్తాము. ఈ విషయాలన్నీ మనం శ్రీ గురుదత్త ప్రభుల ఆశీర్వాదం పొందే కొరకు జ్ఞాన సముపార్జన చేసి ఇరవై ఆరు దైవిక లక్షణాలు అలవర్చుకొని శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభుల ఆశీర్వాదం పొంది దత్తయోగ సాధన చేసే కొరకే మనం ఈ వీడియోలు చేసుకోవడం జరుగుతుందండి. ఈరోజు ఈ వీడియోలో ఆత్మజ్ఞానము కొంతలో కొంత సంపాదించిన వారికి బ్రహ్మానందము ఎలా అర్థమవుతుందో, బ్రహ్మానందం ఎలా అనుభవంలోకి వస్తుందో ఈ విషయం అండి. ఈ వీడియోను లైక్ చేయండి. ఈ వీడియో రీచ్ కొరకు, జ్ఞాన సముపార్జన చా ఎక్కువ మందికి చేరేలా చూసే కొరకు లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వశ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మైన దత్తప్రభు చరణారవింద అర్పణ వస్తు. జయ గురుదత్త. మళ్ళా వచ్చే వీడియోలో మనం కలుద్దాం. Thank you very much for watching this video. If you like this video content, please like, share and subscribe. If you like, share to your near and dear. దత్తార్పణం.